తెలుగు రాష్ట్రాలకు తుఫాను ముప్పు. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం. ముఖ్యంగా ఏపీలోని కోస్తాకి తుఫాను ముప్పు పొంచి ఉంది. ప్రస్తుతం Weather Update ఏంటో చూస్తే ఏపీకి మోంతా తుఫాను ముప్పు ఉంది. ఏపీ తీరం వైపు కదులుతోంది వాయుగుండం. విశాఖకి ఆగ్నేయంగా తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఎల్లుండికి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. తీవ్ర తుఫానుగా మారనుంది వాయుగుండం. కళింగపట్నం, మచిలీపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటనుంది ఈ తుఫాన్. ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. తుఫాను తీరం దాటే సమయంలో గంటకి తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. గడిచిన మూడు గంటల్లో ఏడు కిలోమీటర్ల వేగంతో కదులుతోంది వాయుగుండం. నిజాంపట్నం హార్బర్లో ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మత్స్యకారులు వేటకి వెళ్లొద్దని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా జట్టీలకే పరిమితమయ్యాయి బోట్లు. లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.